అయోధ్యలో నిర్మితమైన దివ్య భవ్య రామ మందిర నిర్మాణం మరియు ప్రాణ ప్రతిష్ఠ అనంతరం శ్రీ బాలరాముని దర్శనానికి బీజేపీ పార్టీ చొరవతో పార్లమెంటు నియోజకవర్గం వారీగా ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగానే vemulawada నియోజకవర్గ బీజేపీ నాయకులు, కార్యకర్తలు అయోధ్య రామయ్య దర్శనానికి బస్సులో రైల్వే స్టేషన్ బయలుదేరే ముందు జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో vemulawada రూరల్ మండల అధ్యక్షులు జక్కుల తిరుపతి, జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు ఐదు వందల సంవత్సరాల కలను మొన్నటికి మొన్న మనం ఇరవై రెండు తారీఖు నాడు అయోధ్య నిర్మాణం ఏదైతుందో దాన్ని మనం ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. ఆ కళ నెరవేరడంతో పాటు మరి అలాగే దర్శనార్థం మనకు మన పార్లమెంటు పరిధిలోని మన అసెంబ్లీకి కూడా మనకు అవకాశం రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సుమారు దాదాపు ఇక్కడ మన vemulawada అసెంబ్లీ నుంచి నాలుగు వందల మంది ఈరోజు వరంగల్ కాజీపేట నుంచి ప్రత్యేక రైలు వెళ్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అందరికీ ఆ దేవుని కృప ఉండాలని చెప్పి కోరుతూ, మరి అలాగే పోతున్నటువంటి రామభక్తులందరూ కూడా మన నియోజకవర్గ ప్రజల అందరికీ కూడా తరపున మరి దేవునికి వేడుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి నరేంద్ర మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఎన్నో పూర్వజన్మల సుకృతంగా భావిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
భారతదేశంలో ఉన్న నూట ముప్పై కోట్ల హిందువుల కలగాక ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందరి కోరిక శ్రీరాముని జన్మస్థలం అయోధ్య రామాలయంలో రామాలయ నిర్మాణం. ఐదు వందల యాభై సంవత్సరాల చరిత్ర, లక్షలాది మంది ఆ దేవుని తపన కోసం, అయోధ్యలో పుట్టిన రాముని కోసం గుడి కావాలని తపన చెంది దాదాపు లక్షలాది మంది అసులు బస్సింది. మరి వారి బాహ్య శృంఖలాలకెళ్ళి దాస్య శృంఖలాలకి తెంచుకొని ఏదైతే మన ఇరవై రెండు నాడు ప్రాణ ప్రాణప్రతిష్ఠ చేసిండ్రో నిజంగా కూడా ఒక భారతదేశానికి ఒక ఆ కీర్తి పతాక అది మనకు, మరి హిందువులకు చాలా ఘన విజయంగా మనం భావిస్తూ ఉన్నాం. మరి దాంట్లో భాగంగా ఈరోజు కరీంనగర్ పార్లమెంటు నుంచి దాదాపు నాలుగు వందల మంది రామసేవకులు, సాధారణ సా ప్రజలు చాలామంది కూడా వరంగల్ కాజీపేట నుంచి అయోధ్యకు ఒక ప్రత్యేక రైలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని చాలామంది రామసేవకులు రాముని కోసం, రాముని దర్శనాల కోసం వెళ్తున్నారు కనుక వాళ్ళందరూ ఈ దేశం బాగుండాలి, ధర్మం బాగుండాలి, సంస్కృతి బాగుండాలి, ఈ దేశం కోసం మనం ఈ ధర్మం కోసం పనిచేయాలని తపనతోని రామాన్ని రాముని దర్శనం చేసుకుని వెళ్తున్నారు కనుక ఆ రాముడు వాళ్ళందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదిస్తారు కనుక ఖచ్చితంగా కూడా రాబోయే చరిత్ర ఏదైతుందో ఈ దేశం హిందువులదే, ఈ హిందూ దేశంగా ప్రకటించడానికి మనం అందరం కోరుదాం. భారత్ మాతాకి జై. శ్రీరామ్.